ఎవరినైనా ప్రేమించాలన్నా, relationship స్టార్ట్ చేయాలన్నా సరైన వయసు ఏది? ఎలా కమిట్ అయితే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రావు? టీనేజ్కి రాగానే చాలామంది Love, relationship అంటూ మరొకరితో జత అవ్వడం గురించి ఆలోచిస్తారు. ఆ టైంలోనే Love హార్మోన్స్ చుట్టూ ఉండే వాతావరణం, మరొకరు జత కావాలనే తాపత్రం ఉంటుంది. అసలు నిజమైన ప్రేమకు వయసుతో సంబంధం లేదు అని అంటారు. కానీ సమస్యలు రాకుండా ఉండాలంటే మాత్రం అసలు ఏ వయసు దాటితే relationship మొదలు పెట్టాలో తెలుసుకోవాలి. అలా కాకుండా ఇష్టంగా ముందడుగు వేస్తే ఫ్యూచర్లో ఇలా ప్రాబ్లమ్స్ వచ్చి అసలు ఫ్యూచరే లేకుండా పోతుంది. కాబట్టి అసలు ప్రేమించడానికి సరైన వయసు ఏంటో తెలుసుకోండి. ప్రేమించడం, ప్రేమించబడటం నిజానికి మంచి ఫీలింగ్ని ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా దీనిని ఆస్వాదించడానికి అర్హులే. అలా అని చిన్న వయసులోనే వయసులోకి రాగానే ప్రేమ, relationship అంటే ఇది సమస్యలకి దారితీస్తుంది. మెచ్యూరిటీ కూడా రాని ఏజ్లో వారికి ఏది సరైనదో తెలియదు, ఏది తప్పో ఒప్పో కూడా తెలియదు. చుట్టూ ఉన్న వారిని చూసి మనకి ఓ లవర్ ఉండాలనే ఫ్యాంటసీ, మనం కూడా Love చేయాలనే కోరికతోనే చాలామంది ఆ relationship లో అడుగుపెడుతుంటారు. దానివల్ల ఓ మెచ్యూరిటీ వచ్చేసరికి relationship లో ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్నిసార్లు లైఫ్ మొత్తం స్పాయిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలంటే అసలు Love చేయడానికి సరైన ఏజ్ ఏంటో తెలుసుకోవాలి. మనం మాత్రమే సెటిల్ అవ్వడం కాదు, మనం ఎంచుకునే పార్ట్నర్ విషయంలోనూ ఈ క్లారిటీ ఉండాలి. వారు జాబ్ చేయాలనుకుంటున్నారా లేక ఇంటి వద్దనా, ఆ విషయం కూడా మీకు నచ్చిందా, మీరు వారు జాబ్ చేస్తున్నారని ముందుగానే ఊహించి వెళ్తున్నారా, ఇవన్నీ కమిట్ అవ్వకముందే ఆలోచించాలి. అంతేకాని కమిట్ అయ్యాక గొడవలు పడ్డం, ఎలా అయితే అలా అవుతుందని లైట్ తీసుకోవడం చేయొద్దు. వన్స్ మనం relationship లో ఎంటర్ అయ్యాక చదువులు ఇంతకు ముందులా సాగవు, ఎంతో కొంత ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల కెరీర్ కూడా ఇబ్బందుల్లో పడుతుంది. ఈ విషయాన్ని మీరు ముందుగానే గుర్తుంచుకోవాలి. ఫ్యూచర్ గురించి ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నాకే relationship లోకి వెళ్ళాలి. దీంతో ఎలాంటి సమస్యలు రావు. ఇంతకు ముందు చెప్పినట్లుగా ప్రేమకి వయసుతో సంబంధం ఉందని చాలా మంది చెప్తుంటారు. అయితే సరైన వయసు దాటాక రిలేషన్ స్టార్ట్ చేసినప్పుడే ఇది నిజం. అంతేగాని స్కూల్ ఏజ్లోనే ప్రేమ అంటే ఇది సరికాదు. ఇది ప్రేమ కంటే ఎక్కువగా అట్రాక్షన్ అనుకోవాలి. కాబట్టి ముందుగా మీరు ప్రేమ, అట్రాక్షన్ అనేది అర్థం చేసుకోవాలి. ఆ తర్వాతే relationship లోకి ఎంటర్ అవ్వాలని ఏ విషయంలోనైనా నిర్ణయం తీసుకోవాలంటే ముందుగా సరైన మెచ్యూరిటీ రావాలి. అప్పుడే ఏది తప్పు, ఏది ఒప్పు వంటి విషయాలు తెలుస్తాయి. ఆ మెచ్యూరిటీ అనేది సాధారణంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల మధ్యలో వస్తుంది. ఈ టైంలోనే మైనార్టీ థియరీ మేజర్ కూడా అవుతారు. కాబట్టి ఈ టైంలో relationship స్టార్ట్ చేయడం మంచిది. సెటిల్ అవ్వడం అంటే ఇక్కడ మొత్తం జాబ్ వచ్చేసి ఇల్లు, లగ్జరీ లైఫ్ వచ్చాక వయసు దాటాక అని కాదు. మనం జాబ్ సంపాదించే అర్హత సంపాదించాక మీరు Love చేసినా ఏదో రకంగా జాబ్ సంపాదించవచ్చు. కాబట్టి ముందుగా ఆ అర్హత సంపాదించాలి. లేదా మీకు ఇతర బిజినెస్ వంటి ప్లాన్స్ ఉన్నా కూడా వాటిని ముందుగా కాస్తైనా ఇంప్లిమెంట్ చేసి ఆ తర్వాతే నిర్ణయం తీసుకోండి. కానీ తొందరపాటు నిర్ణయాలు వద్దని గుర్తుంచుకోవాలి.